సమయంలో ప్రభుయేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉదయకాల సమయంలో అందరినీ ప్రేమపూర్వకంగా దేవుని వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నమ్మకమైన తండ్రి, కృపగల దేవ, ఆకాశమందున ఆసీనుడవైన దేవ, సర్వ శరీరకు దేవుడు, మాకు దేవుడు వందనాలు. మెప్పుయు ఘనతయు మహిమయు మాకు అనుగ్రహించేవాడు, వాడబారని స్వాస్థ్యమును అనుగ్రహించేవాడు, విశేషముగా జన్మనిచ్చిన దేవానికి స్తుతిస్తున్నాం. దేవా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నీ రక్త ప్రోక్షణలో కడిగినందుకు నీకు స్తుతిస్తున్నాం. పరిశుద్ధాత్మకు విధేయులగడానికి సాయం చేసిన వందనాలు తండ్రి. మీ యొక్క భవిష్యత్తు జ్ఞానం ఏంటో మాకు బయలుపరచబోతున్నందుకు నీకు స్తుతిస్తున్నాం. నీ వర్తమానంతో మమ్మల్ని అభిషేకించి ఈ దినం యొక్క దీవెనలతో మమ్మల్ని నింపి ఏమైనామో అది నీ కృప అయినామో ఎలా నీ చిత్తాన్ని బయలుపరిచి మహిమ పొందమని వాక్యము ద్వారా, పాటల ద్వారా, ఆరాధన ద్వారా మమ్మల్ని స్థిరపరిచి నడిపిస్తున్నామని వేడుకుంటూ మా స్తుతి, మా ఆరాధన జ్ఞాపన యేసు నామమునకు సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord, hallelujah. హల్లెలూయా, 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 ఆమేన్. కృపా సత్య సంపూర్ణుడు స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం. ఆహా హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానకధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధాన అధిపతి స్తోత్రం. ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా ఆమేన్. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడా అత్యున్నతుడా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడా అత్యున్నతుడా స్తోత్రం. ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా ఆమేన్. ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా ఆమేన్. Praise lord. పరిశుద్ధాత్మదేవ, మమ్మల్ని ఎంతగానో బలపరిచి స్థిరపరిచి విశేషంగా దేవా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకే మీ కనికరం దయవాత్సల్యత చూపించినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ వర్తమానంతో మమ్మల్ని అభిషేకించి వాక్యం ద్వారా మమ్మల్ని స్థిరపరిచి మహిమ పొందమని, ఉన్నతమైన మీ తలంపులతో నింపమని దేవాని వాక్యం ద్వారా దర్శించి మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఈ వాక్యం ఏ జీవితంలో అయితే ఆత్మీయంగా బలపరచబడబోతుందో ఆ జీవితాలకు దేవ స్థిరపరిచి నడిపిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావం సంపూర్ణంగా సమర్పిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటే మీ నామాన్ని కీర్తిస్తూ స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకే సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord.
హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఉదయకాలమున ఈ ఆరాధనకు చేరొచ్చిన మీ అందరికీ వందనాలు, శుభములు తెలియపరుస్తూ ప్రేమపూర్వకంగా దేవుని వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. దేవుడు ఈ దినమున మరొక దినము సజీవులుగా ఉంచి నీకు నాకు కనికరం చొప్పున ఆయన నడిపించిన దేవాదేవునికి ఎంతైనా వందనాలు చెల్లిస్తున్నాను. రెండవదిగా, నిన్ను నన్ను యేసుక్రీస్తు రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి ఎన్నుకున్నందుకే దేవునికి ఎంతైనా వందనాలు చెల్లిస్తున్నాను. మూడవదిగా, పరిశుద్ధాత్మకు విధేయులై ఆయన మహిమపరిచే భాగ్యాన్ని ఇచ్చినందుకై దేవునికి ఎంతైనా వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు సజీవ లెక్కలో ఉన్నామంటే ఇది కేవలం దేవుని యొక్క కృప, మహిమ, ఐశ్వర్యం బట్టి నమ్ముతూ ఎంతైనా దేవునికి స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. ఈరోజు వర్తమానము, దేవుడు నిన్ను నన్ను పరీక్షింపబడుతున్న విశ్వాసం, Testified in your faithful. దేవుడు నిన్ను నన్ను చాలాసార్లు పరీక్షిస్తూ ఉంటాడు. దాని వెనకల సువర్ణమైన జీవితం కలిగి ఉంటుంది అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పేతురు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తూ వస్తున్నాం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వల్ల శుద్ధపరచబడుచున్నది. యేసుక్రీస్తు ప్రభు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి లోకానికి వచ్చాడు. You and మీ, నీవు నేను నశించిపోయేవారం. సువర్ణము అగ్ని వల్ల పరీక్షించబడుచున్నది. సో నీవు నేను కొన్నిసార్లు పరీక్షించబడే వారమై ఉంటూ వస్తున్నాం. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము. హల్లెలూయా. సో నీ నా విశ్వాసము ఎలాంటిదంట? సువర్ణము, బంగారు కంటే విలువైంది, బంగారు కంటే కోరతగినది. మీ విశ్వాసము దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం. ప్రియమైన సహోదరి సహోదరుడ, ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ విశ్వాసం ఎలాంటిదంటే బంగారు కంటే విలువైంది. ఆమేన్. మేలిమి బంగారు కంటే విలువైంది అనుకుంటున్నాం. బంగారు చాలా విలువైంది అనుకుంటాం. ఈ లోకంలో ఏది విలువైంది అంటే వెండి బంగారులే అని అంటాం. సో అంతకన్నా విలువైంది ఒకటి ఉంది దేవుని దృష్టిలో, అది నీ విశ్వాసమే. నీ విశ్వాసము అంతకంటే బంగారు కంటే విలువైంది. అందుకే బంగారుని ఏం చేస్తారంటే దాచిపెడతారు, జాగ్రత్తగా చూసుకుంటారు, దాన్ని ఆ విలువైన ప్రదేశంలో పెడతారు.
దాన్ని దోచుకోపోతారేమనే యొక్క విధానంతో దాన్ని జాగ్రత్తగా ప్లేస్లో పెట్టడానికి ఇష్టపడతారు. ఏంటంట? బంగారాన్ని. సో ఈ దినాల్లో బంగారు ఉంది అంటే వారెంతో గొప్ప వాళ్ళని, బంగారు ధరించుకుంటున్నారు అంటే చాలా విలువైన వారని, బంగారు ఆభరణాలు నీ దగ్గర ఎన్ని ఉంటే అంత నీకు ఘనత అని, బంగారు నువ్వు వేసుకోవడం వల్ల, బంగారు లేకపోతే నువ్వు తో జీవించడం వల్ల నువ్వెంతో హై పొజిషన్లో ఉన్నావని మానవుడు భావిస్తుంటాడు. అది లోకానుసారంగా. ఆధ్యాత్మికంగా, దైవికంగా నీవు నేను గమనించవలసింది ఏంటంటే, ఆ బంగారు కంటే అమూల్యమైన విశ్వాసము. Praise lord. జాగ్రత్తగానండి. బంగారు కంటే అమూల్యమైన విశ్వాసము అంటే దానికంటే రెండింతలుగా గొప్పది విశ్వాసము. హల్లెలూయా. ఈ విశ్వాసాన్ని నీవు నేనేం చేయాలంటే జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎవరు దొంగలించకుండా, అంటే సాతానుడు నీ విశ్వాసాన్ని దొంగలించకుండా దాన్ని జాగ్రత్తగా ఎత్తిపెట్టుకోవాలి. దోపిడి వాడు వచ్చి ఆ బంగారాన్ని లాక్కుని వెళ్ళిపోతాడు చూడు, ఆ విధంగా కాకుండా నీ విశ్వాసాన్ని ఎవ్వరు కూడా లాక్కుపోకుండా భద్రంగా చూసుకోవాలి. బంగారు వేసుకున్న వ్యక్తి ఏ విధంగా దాని మీద మనసు పెట్టి కొన్న వ్యక్తి, ధరించిన వ్యక్తి ఘనత కోసము, విలువ కోసము, మర్యాద కోసము, మెప్పు కోసము దాన్ని వాడుకుంటాడో, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటాడో, దొంగలించేవాడు దాన్ని కన్నవేయకుండా కాపాడుకుంటాడో, అంతకన్నా నీ గొప్ప విశ్వాసము, అమూల్యమైన నీ విశ్వాసము దొంగలించకుండా సాతానుడు, ఎత్తుకోపోకుండా సాతానుడు, ఎవరి చేతికి దొరకకుండా నీ విశ్వాసాన్ని భ్రష్టత్వంలోనికి, మూర్ఖత్వంలోనికి జారిపోకుండా నీ విశ్వాసాన్ని అంతకన్నా రెట్టింపుగా కాపాడుకోవాలి. Praise lord. అది ఈ దినమున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నమాట.
ఈ విశ్వాసాన్ని ఎప్పుడైతే నువ్వు కాపాడుకుంటావో, ఈ విశ్వాసాన్ని ఎప్పుడైతే నువ్వు జాగ్రత్తగా నువ్వు బలపరుచుకుంటావో, ఈ విశ్వాసము నీకేం చేస్తుందంట? బంగారు కంటే ఎక్కువ విలువనిస్తుంది. ఆమేన్. ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నువ్వు బంగారు వేసుకుపోతే ఎంత విలువిస్తారు? అంతకన్నా విలువ ప్రభు దగ్గర నీకు ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. మెప్పు ఉంటుంది నువ్వు బంగారు వేసుకుంటే ఫంక్షన్కి వెళ్తే. విశ్వాసాన్ని కాపాడుకుంటే ప్రభు దగ్గర మెప్పు ఉంటుంది. హల్లెలూయా. నిన్ను గ్రేట్గా ఫీల్ అవుతారు నిన్ను చూస్తే, బంగారు వేసుకుని వెళ్తే, ఫంక్షన్కి పెళ్ళిళ్ళకి వెళ్తే. యేసుక్రీస్తు ప్రభు నిన్ను గ్రేట్గా చూస్తాడు. బంగారు నీ దగ్గర బంగారు లాంటి గొప్ప విశ్వాసం ఉంటే. నిజంగా దేవుడు ఎంత గొప్ప మాట రాయిస్తూ వచ్చాడు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, నశించిపోవు సువర్ణం అగ్ని వల్ల పరీక్షించబడబోచున్నది, శుద్ధపరచబడుచున్నది. బంగారు ఒకరోజు నశించిపోతుంది, అదే వెళ్ళి అగ్నిలో పరీక్షించబడబడుతుంది. అగ్నిలో కాలినప్పుడే అది సువర్ణంగా మారుతుంది. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము. Praise lord. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధన చేత పరీక్షకు నిలిచినదై. ఏంటి? నశించిపోయే బంగారు కంటే విలువైంది నీ విశ్వాసం. అందుకే నిన్ను అంటారు విశ్వాసి అని అంటారు. Praise lord. ఏంటారు? విశ్వాసి అని అంటారు. You are a faithful man. So దేవుని యందు విశ్వాసం ఉంచావు, యేసుక్రీస్తునందు రక్షింపబడ్డావు, మారుమనసు పొందావు, పాపక్షమాపణ పొందావు. ఈ లోక సంబంధం వాటన్నిటినీ విసర్జించి పరలోక సంబంధమైన వాటి మీద నువ్వు మనసు పెట్టావు. సో నీ విశ్వాసము ఈ లోక సంబంధంలో ఉండే యొక్క బంగారు కంటే పరలోక సంబంధంలో ఉన్న యొక్క మెప్పుకు గొప్ప ఘనతకి నీ విశ్వాసము అంతకన్నా శ్రేష్టమైంది. హల్లెలూయా. నూరంతలుగా గొప్పది. ఆమేన్. అలాంటి విశ్వాసము, ఆ బంగారు లాంటి విలువైన విశ్వాసము కొన్నిసార్లు పరీక్షించబడుతుంది. కొన్నిసార్లు బంగారు ఎట్లయితే అగ్నిలో కాల్చబడుతుందో ఆ విధంగా కొన్నిసార్లు నీ విశ్వాసానికి పరీక్షలు, శోధనలు, కష్టాలు, బాధలు, దుఃఖాలు వస్తుంటాయి.
దాన్ని నువ్వు ఎప్పుడైతే తట్టుకుంటావో, తాళుకుంటావో, నడుస్తావో, దేవుని దగ్గర ఏముంటుందో తెలుసా? మెప్పు, ఘనత, మహిమ నీకు ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని దగ్గర ఏముంటుందంట? మెప్పు, ఘనత, మహిమ నీకుంటుంది. The found of the result of the praise and glory of the honourable of revelation of the Jesus Christ. యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచి, ఆయన పునరుత్థానుడై లేచాడు. ఆయన తిరిగి ఆవుతున్నప్పుడు నీ విశ్వాసము మెప్పుకి, ఘనతకి, మహిమకు దేవుడు అనుగ్రహించబడి ఉంటాడు. ఆమేన్. సో కనుక బంగారు కంటే విలువైంది, శ్రేష్టమైంది, గొప్పది, అమూల్యమైంది, అంతకంటే గొప్పది ఏంటంటే నీ విశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టముండుట అసాధ్యము. ఈరోజు నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. నీ విశ్వాసంతో నువ్వు నడవడానికి ప్రయత్నం చేయాలి. నీ విశ్వాసంలో పాట పాడడానికి, విశ్వాసంలో దేవుని దగ్గర రావడం, విశ్వాసంతో జీవించడానికి. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. Praise Lord. నీ బ్రతికి ఎలా ఉంటే తెలుసా? విశ్వాసంతో నువ్వు బ్రతకాలి. నీ ఫుడ్ ఏంటి? ఫైత్, అంతే. నీ ఆహారం ఏంటి? ఫైత్, విశ్వాసమే. నువ్వు ఏ విధంగా బ్రతుకుతున్నావు? విశ్వాసంతోనే. ఏలియాకి ఆహారం లేదు, దేవుడు చెప్పాడు నీకు ఆహారం పంపిస్తాను, అంతే. విశ్వాసం అంతే. సారెపతు గ్రామంలో స్త్రీ ఆహారం లేదు, చనిపోతాం అనుకున్నా, విశ్వాసంతో ఏలియాకి అప్పలం ఇచ్చింది. విశ్వాసం అంతే. మరి వర్షం వచ్చి పంట ఇంటికి వచ్చేంత వరకు ఇంటిలో నూనె ఆగిపోలేదు, పిండి తక్కువ కాలేదు. Amen. That is the faith. విశ్వాసం. విశ్వాసం బంగారు కంటే అమూల్యమైంది. సో దేవునికి కావాల్సింది బంగారు కాదు ఈ లోకంలో, వెండి కాదు. దేవునికి కావాల్సింది ఏంటంటే నీ విశ్వాసం. మన విశ్వాసము దేవునికి కావాలి. Praise Lord. Abraham విశ్వసించాడు, అబ్రహాము నమ్మాను, అది ఆయనకి నీతిగా ఎంచబడెను. నీవు నేను విశ్వసించినప్పుడే దేవుని కార్యాలు చూస్తాం, అద్భుతాలు చూస్తాం, ఆశ్చర్యకాలు చూస్తాం. దేవుడు అంటున్న మాట ఏంటంటే, విశ్వాస ఫలము అనగా రక్షణ పొందుతూ చెప్పనాశక్యం కాని మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందిస్తున్నారు. Praise Lord.
ఎవరంట ఇక్కడ రాయబడిన మాట, మీరు ఆయన చూడకపోయినను ఆయన ప్రేమిస్తున్నారు. Though you have not seen him, you love him. నువ్వు చూడకపోయినను దేవుని ప్రేమిస్తున్నావు. రెండవదిగా, నువ్వు కన్నులారా చూడకయే విశ్వసించుస్తున్నాము. ఆయన కళ్ళారా చూడలేదు, కానీ విశ్వాసం చూస్తున్నావు. Not now see him, you believing in him. Praise Lord. నువ్వు చూడలేదు యేసు ప్రభుని, కానీ నమ్ముతున్నావు. నువ్వు చూడకపోయినా నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు. నువ్వు కళ్ళలో చూడలేదు కానీ విశ్వసిస్తున్నావు. నీ విశ్వాసానికి ఫలం ఏంటంటే, ఆత్మరక్షణ పొందుచు చెప్పనాశక్యం కాని మహిమాయుక్తమైన సంతోషం గలవారమై ఆనందించుచున్నాం. ఆమేన్. నువ్వు ఎప్పుడైతే నువ్వు చూడకపోయినప్పటికీ నమ్ముతున్నావు చూడు. అందుకే దేవుడు ఏమంటే నిన్ను నీ విశ్వాసం యొక్క ఫలం ఏంటంటే, నువ్వు విశ్వసిస్తున్నావు, నమ్ముతున్నవే, దాని యొక్క ఫ్రూట్స్ ఏంటంటే, దాని యొక్క ఫలాలు ఏం పొందుతున్నావంటే ఆత్మరక్షణను పొందుచు. నువ్వేం చేస్తావంట? ఆత్మరక్షణ పొందుతూ చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషం గలవారే ఆనందిస్తున్నాము. ఆమేన్, హల్లెలూయా. Obtaining the outcome of your faith, the salvation of your souls. చెప్పన ఆశక్యము కానీ మహిమాయుక్తమైన సంతోషం గల మరే ఆనందిస్తాం. ఎప్పుడు నువ్వు చూసిండు అంత గొప్ప ఆనందాన్ని, ఎప్పుడు నువ్వు కనిండు అంత గొప్ప సంతోషం, నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించిండు అంత గొప్ప మహిమయుక్తమైన కార్యాలు నువ్వు చూస్తావు. హల్లెలూయా. దేవుడు అలాంటి కార్యాలని జీవితంలో చేయడానికి ఇష్టపడతాడు. ఈ దినమున ప్రియ సోదరి సోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, శోధన గుండా వెళ్తున్నావా? బాధలతో కృంగిపోతున్నావా? నెమ్మది లేని స్థితిలో నడుస్తున్నావేమో, సమాధానం లేక కొట్టుమిట్టాడుతున్నావు. కానీ నువ్వు అనుకుంటావు నేను విశ్వాసి అని. విశ్వాసము బంగారు కంటే విలువైన నీ విశ్వాసం. బంగారు ఏ విధంగా అయితే అగ్నిలో కాల్చబడి అది హారముగా మారుతుందో, నీ విశ్వాసము కూడా అగ్ని లాంటి పరీక్షల వల్ల శోధించబడుతుంది, శ్రమల పాలవుతుంది. దేవుడు సువర్ణంగా నిన్ను మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీ జీవితంలో గొప్ప మహిమయు, చెప్పనాశక్యమైన మహిమాయుక్తమైన సంతోషము, ఆనందం నీ జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా. నీ విశ్వాసాన్ని నీవు కాపాడుకుంటూ, నీ విశ్వాసాన్ని నీవు దేవుని మీద మనసు ఉంచుతూ నువ్వు వెళ్తే దేవుడు నీ యొక్క విశ్వాసం ఫలం ఏంటంటే ఆత్మరక్షణ ఆనందం చూస్తావు. అలాంటి భాగ్యాన్ని ఇవ్వడానికి ప్రియ ప్రభు ఈ దినమున దేవుడు నీ కోసం తన కార్యాన్ని చేస్తూ పెట్టాడు. ఆయన నువ్వు ప్రేమిస్తున్నావు చూడకుండానే, ఆయన చూడకపోయినా నువ్వు ప్రేమిస్తున్నావు. కనులారా ఆయన చూడకే విశ్వసిస్తున్నావు. You are a great. చూసి నమ్మని వానికంటే చూడక నమ్మవాడు ధన్యుడు. సో ఈ ధన్యత గల జీవితాన్ని దేవుడు నీకు నాకు ఇచ్చాడు. సో కనుక ఈ రక్షణ ఆనందాన్ని చేతపుచ్చుకుని కృతజ్ఞత చెల్లించి ఈ దినమున దేవుని స్తుతించి ఘనపరిస్తే దేవుడు మెప్పుయు ఘనతయు మహిమయు నీకు ఇచ్చేవాడు ఉంటాడు. పరిశుద్ధాత్మ ఆనందం నీలో ఉంటుంది. చెప్పునాశక్యం కానీ ఎంతైనా సంతోషం ఆనందం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఒక కార్యంలో చూడబోతున్నావు, ఒక అద్భుతం చూడబోతున్నావు. నువ్వు నమ్ము, నమ్మిన దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా. నువ్వు నమ్ము, దేవుని కార్యాలు చూస్తావు. దేవుడు నీ జీవితంలో దినమున చేయబోచిన కార్యాలు నీ మనిషికి, నీ హృదయానికి గోచరం కాని కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. నువ్వు నమ్మిన దేవుని మహిమను చూస్తావు. వాగ్దానం నెరవేర్చబోతుంది దినమున. నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పుడు, ఏ ప్రయాణంలో, ఏ డ్యూటీలో, ఏ మార్గం వెళ్తున్నావు, వాటన్నిటిని దేవుడు నీ జీవితం నెరవేర్చడానికి ఇష్టపడతాడు. సో అలాంటి కృప యేసుక్రీస్తు ప్రభు తన ప్రత్యక్షమైనప్పుడు నీకు అందరికి అనుగ్రహించిన గాక. ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నిన్ను నన్ను విధేయులైన అందరి మీదకి దేవుని కార్యాలు జరిగించిన గాక. తండ్రి అయిన దేవుడు మహిమ ఘనత ప్రభావం పొందను గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం దేవ, పరీక్షింపబడుతున్న విశ్వాసం ఎట్లాంటిదో, విశ్వాసం ఎలాంటిదో మాకు తెలియపరుస్తూ వచ్చినందుకు వందనాలు. మా విశ్వాసాన్ని మేము కాపాడుకుంటూ విధేయతలుగా సాయం చేయండి. కృపతో జ్ఞాపకం చేసుకుని ఈ దినమంతటిని దీవించండి. ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని స్థిరపరచండి. విన్న వారందరిని దీవించండి. వెళ్ళిన మార్గం తోడుగుండండి. వివాహము, ఉద్యోగము, సంతానము, సంపద, సమృద్ధి, ఆరోగ్యము లేక అనేక మంది ఉన్నారు. సహాయం చేసి కాపాడుతున్నారు. మా దేశాన్ని దీవించండి. మా రాష్ట్రం, మా జిల్లా, గ్రామాలు, పరిసర ప్రాంతాలు దీవించండి. వాక్యం ఉంటే నీ బిడ్డలందరి జీవితాలను పరిశుద్ధాత్మ నడిపింప దయచేసి కాపాడుతున్నాం. ఈ దిన దిన దినాశ్రయం నడిపించమని యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise Lord. God bless you. దేవుడు దీవించును గాక.
మీ ప్రార్థన చెప్పండి, పంపండి. దేవుడు మీకోసం మేము తప్పకుండా ప్రార్థన చేస్తాం. God bless you.